ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయ్యింది. సంవత్సరం అయిన తర్వాత నుంచి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ లేదా లోకేష్ గారి యువగళం పాదయాత్రలో ఆయన ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పాడు. ఉద్యోగాల అవకాశాలు కల్పించడం కాదు కదా, కల్పించని పక్షంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల 3000 ఇస్తానని చెప్పాడు. ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం కాదు కదా, కనీసం ఇప్పుడు దాకా నిరుద్యోగ అభివృద్ధి కూడా ఇప్పుడు దాకా ఏ ఒక్క మనిషికి రిలీజ్ చేసిన దాఖలాలు లేవు. ఆ రెండింటి పైన ముఖ్యంగా ఈరోజు మేము మా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రోడ్డెక్కి నిరసన చేయడం జరిగింది. నిరసన చేసి మరి కలెక్టర్ గారికి స్పందన కార్యక్రమంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేసేది ఒకటే, ఖచ్చితంగా ఫీజు రీయింబర్స్మెంట్ అతి త్వరగా రిలీజ్ చేయాలి. మళ్ళీ రీసెంట్గా కూడా మరి మా పాలనలో ఉన్నటప్పుడు అమ్మఒడి అని మేము ఎలాగైతే 15,000 ఇచ్చామో, మరి తల్లికి దివెన, తల్లి వందనం, తల్లికి వందనం అనే కార్యక్రమం పెట్టి వీళ్ళు కూడా అదే రకంగా 15,000 ఇస్తామని చెప్పారు. సో మరి ఆ రోజు జగనన్న 15,000లో కూడా 1000 రూపాయలేమో టాయిలెట్ క్లీనింగ్కి, లేకపోతే 1000 రూపాయలేమో స్కూల్ మెయింటెనెన్స్కి ఆ రోజు మరి ప్రభుత్వం తీసుకునేటప్పుడు గౌరవ లోకేష్ గారు ఏమని కమెంట్ చేశారు మీ అందరికీ తెలిసే ఉంటది. ఆ 2,000 జగనన్న పాకెట్లోకి వెళ్తున్నాయని చెప్పాడు. మరి అప్పుడు ఏ ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పి లోకేష్ ఆ రకంగా మరి కమెంట్ చేశారు. ఈ రోజు మరి మేము అంటుంటే లోకేష్ గారేమో అంత కోపం వచ్చేస్తుంది, అర్జెంట్ గా స్టేట్మెంట్ విత్డ్రా చేసుకోవాలని చెప్తున్నారు, ఆధారాలు ఉంటే చూపించాలంటున్నారు. మరి ఆ రోజు ఏ ఆధారాలు ఉన్నాయని చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డి పైన అలా ఆ రకంగా బురద చల్లారని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అంతేకాకుండా Unified District Information for School Education UDISE యొక్క వెబ్సైట్ లో, గవర్నమెంట్ వెబ్సైట్, దాని లెక్కల ప్రకారం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టూడెంట్స్ ఎంతమంది అంటే 87 లక్షల మంది. 87 లక్షల మందికి మరి స్టూడెంట్కి 15,000 చొప్పున ఇచ్చుకుంటే అయ్యేది ఎంత? 13,000 కోట్లు. మరి రీసెంట్గా రిలీజ్ చేసింది ఎంత? రిలీజ్ మీ అందరికీ తెలుసు కదా, 7,000 చిల్లర, 7,000 చిల్లర కోట్లు రిలీజ్ చేశారు. సో 7,000 చిల్లర కోట్లు మనం లెక్కేసుకున్నా కూడా ఎంతమందికి వెళ్తుంది అది చూసుకోండి. 13,000 కోట్లు ఎక్కడ, 7,000 కోట్లు ఎక్కడ? అంతేకాకుండా సరే వీళ్ళు 1000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్, 1000 రూపాయలు టాయిలెట్ మెయింటెనెన్స్ కట్ చేస్తున్నారు. సో 13,000 చూసుకుందాం. 13,000లో కూడా మరి అందరికి స్టూడెంట్స్కి ఇచ్చినట్టయితే అది ఎంతమందికి అవుతుంది? సో ఈ రకంగా వాళ్ళు ఏ రకంగా కూడా చెప్పిన వాగ్దానాలు నెరవేర్చకుండా, సూపర్ 6 నెరవేర్చకుండా ఈ రకంగా మోసం చేసుకుంటూ ప్రజల్ని మోసగించి వచ్చిన ప్రభుత్వం.